ఈ వీడియోలో సంకటహర చతుర్థి నాడు పాటించవలసిన నియమాలు, వ్రతకథ ప్రధానంగా ఉంటాయండి. హిందూ సాంప్రదాయంలో కొన్ని రోజులకు విశేషమైన ప్రాధాన్యత ఉంది. అలాంటి వాటిలో సంకటహర చతుర్థి ఒకటి. శ్రావణ మాసంలో బహుళ చవితి నాడు సంకటహర చతుర్థి. ఆ రోజు వినాయకుడిని పూజిస్తే సకల శుభాలు జరుగుతాయి. ఈ సంకటహర చతుర్థి విశిష్టత ఏంటి, కష్టనష్ట నివారణకు, దోష పరిహారాలకు ఏం చేయాలో చూద్దాం. ఈ సంకటహర చతుర్థి అత్యంత శక్తివంతమైన రోజుగా, శుభతిథిగా నమ్ముతారు. ఈ శ్రావణ మాసం శివుడికి అత్యంత ప్రీతికరమైంది. శివుడితో పాటు శ్రీ మహావిష్ణువు, శ్రీ లక్ష్మీదేవి, గౌరీదేవి ఉపాసనకు ఎంతో శుభప్రదంగా ఉంటుంది. మంగళవారం నాడు మంగళగౌరిని ఆరాధిస్తారు చాలామంది. వైవాహిక జీవితం, కుటుంబం బాగుండాలని సౌభాగ్యం కోసం మహిళలు ఈ పూజను ఆచరిస్తారు. అలాగే ఈ మంగళవారం రోజున ఆంజనేయ స్వామిని, అంగారకుడిని పూజించడం వల్ల కూడా శక్తి, ధైర్యం, ఆరోగ్యం అలాంటి ప్రయోజనాలన్నీ కలుగుతాయని నమ్ముతారు. ఈ సంకటహర చతుర్థి ప్రతి మాసంలోనూ వస్తుంది. ఇది వినాయకునికి అంకితమైన రోజుగా, సంకటాలను తొలగించే రోజుగా నమ్ముతారు. కుటుంబంలో ఉన్న కలహాలు, కష్టాలు, ఆర్థిక సమస్యలు తొలగిపోతాయని బలమైన విశ్వాసం కూడా ఉంది. అయితే ఈ మాసంలో వచ్చే సంకటహర చతుర్థి విశిష్టత ఏమిటంటే, శ్రావణ మాసంలో మంగళవారం వచ్చింది కాబట్టి మంగళగౌరి వ్రతానికి అనుకూలమైన రోజు. ఇదే రోజున సంకటహర చతుర్థి కూడా అవ్వడం వల్ల గణపతి పూజ, మంగళగౌరి వ్రతం కూడా ఆచరిస్తే సంకటాలు తొలగి సుఖశాంతులు కలుగుతాయని, ఎనలేని పుణ్యఫలం లభిస్తుందని ప్రగాఢ నమ్మకం. ఆ రోజున ఏం చేయాలంటే, సంకష్టి చతుర్థి వ్రతం గణేశుని ప్రార్థించే అత్యంత శక్తివంతమైన వ్రతాల్లో ఒకటి. ప్రతి నెల కృష్ణపక్షంలో చవితి రోజున ఆచరిస్తారు. ఉపవాసం ఆచరించడం, అలాగే గణేశుడికి దూర్వా అంటే గడ్డి, మోదకాలు సమర్పించడం, అలాగే గౌరీదేవికి పసుపు, కుంకుమ, చీర సమర్పించి మంగళగౌరి వ్రతం ఆచరించడం, శివుడికి అభిషేకం చేయడం వల్ల సుఖశాంతులతో పాటు సౌభాగ్యం, ఆరోగ్యం, కుటుంబ సౌఖ్యం, దోష నివారణ కలుగుతాయి. సంకటహర చతుర్థి వ్రత విధానం. ఉదయం లేచి స్నానం చేసి ఉపవాసం పాటించాలి. వినాయకుడి విగ్రహం లేదా చిత్రపటాన్ని అలంకరించాలి. గణేశునికి దూర్వాగడ్డి, పండ్లు, పుష్పాలు, మోదకాలు, పాయసం వంటివి నైవేద్యంగా సమర్పించాలి. ఆవు నెయ్యితో దీపం వెలిగించి దీపారాధన చేయాలి. వినాయక అష్టోత్తరం, వినాయక వ్రతకథ, వక్రతుండ మహాకాయ మంత్రం చదవాలి. సాయంత్రం చంద్రుడికి అర్ఘ్యం సమర్పించాలి. తర్వాత ఉపవాసం ముగించి నైవేద్యం పెట్టిన పదార్థాలని భుజించాలి. సంకటహర చతుర్థి వ్రత కథ సంక్షిప్తంగా చెప్తాను, వినండి. సంకటహర చతుర్థి రోజునే చంద్రుడు వినాయకుడిని అపహాస్యం చేయడం వల్ల కలిగిన శాపం గురించి వివరిస్తారు.
వినాయకుడు గణేశునికి శాపం ఇవ్వడం వల్ల చంద్రుడి గౌరవం తగ్గిపోయిందని చెప్తారు. అనంతరం గణపతి కృప వల్ల చంద్రుడు ఆ శాపం నుంచి విముక్తి పొందాడని, అందుకే చంద్రోదయం తర్వాత గణపతిని పూజించటం, చంద్రుడికి అర్ఘ్యం సమర్పించే సాంప్రదాయం వచ్చిందని పండితులు చెప్తూ ఉంటారు. అయితే ఈ వినాయకుడు చంద్రుడిని శపించిన కథని సంకటహర చతుర్థి రోజున వినడం వల్ల చాలా మంచి జరుగుతుంది. ఈ పూజ వ్రతం విధానం అన్నీ కూడా ఆచార సాంప్రదాయం ప్రకారం చేస్తూ ఉంటారు చాలామంది. ఏవైనా సరే అందరికీ నమ్మకాన్ని బట్టే ఉంటాయి. వీటికి శాస్త్రీయంగా నిరూపణలు గట్టా ఏమీ ఉండవు. అంతా కూడా నమ్మకం మీదే ఆధారపడి ఉంటుంది. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.